ఈరోజు దేన్ని చూసైతే నువ్వు భయపడుతున్నావో, దేనికైతే నువ్వు భయపడుతున్నావో అది నువ్వు కాపాడుకోవాలంటే ఒకే ఒక్క మార్గం, ప్రార్థన. దేన్ని చూపించి సైతాన్ నిన్ను భయపెడుతున్నాడో, దేన్ని చూపించి సైతాన్ నీకు నిద్ర పట్టకుండా చేస్తున్నాడో, దేన్ని నీ మనసులోకి తీసుకొచ్చి ఏ ఆలోచనలు నీ హృదయంలో జొప్పించి అన్నం తినకుండా చేస్తున్నాడో, నిద్ర పట్టకుండా చేస్తున్నాడో, కన్నీళ్లు మున్నీళ్ళ ఏడ్చే విధంగా చేస్తున్నాడో, భయపెట్టేస్తున్నాడో, డిప్రెషన్లోనికి లాక్కెళ్తున్నాడో, అదేమైనా కావచ్చు, దాన్ని తీసుకొచ్చి నువ్వు ప్రార్థనలో ప్రభు ముందు పెట్టినట్లయితే, దావీదు ఏమని ప్రార్థన చేశాడు? ప్రభా, అహీతోపెలు నన్ను చంపాలని చెప్పి ఆలోచన చేస్తున్నాడట, అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టాయా అని ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడు? అహీతోపెలు ఆలోచనను చెడగొట్టేశాడు. నీకు వ్యతిరేకంగా నియమించబడే ఏ ఆలోచన, ఏ ఆయుధము వర్ధిల్లకుండా నువ్వు క్షేమంగా భద్రంగా ఉండాలి అని అంటే ఒకే ఒక్క మార్గము ప్రార్థన.